ఓం శుభంకర్యే నమః. జై గురుదత్త. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ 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 దత్త విజయానంద తీర్థ మహాస్వామినే నమో నమః. మైసూర్ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి యొక్క అవధూత దత్తపీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ దివ్య ఆశీస్సులతో మరియు దత్త విజయానంద తీర్థ మహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో అద్భుతంగా ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకుని బిహెచ్ఎల్ హనుమాన్ దేవాలయంలో రామచంద్రాపురంలో దత్తపీఠం యొక్క శాఖ అక్కడ ఉన్నది, హనుమత్ దేవాలయం. ఆ దేవాలయంలో రుద్రేకాదశిని మహాప్రాయశ్చిత్తాన్ని మార్చి 8వ తారీఖు సశాస్త్రీయంగా వేదోక్తముగా లోక కళ్యాణార్థము పూజ్య గురుదేవులు సంకల్పించి ఆచరింపచేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనేటువంటి సదవకాశాన్ని కూడా పూజ్య గురుదేవులు అనుగ్రహించి ఉన్నారు. అందరినీ పాల్గొమనండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రుద్రప్రాయశ్చిత్తంలో పాల్గొనడం ద్వారా వారికి ఉన్నటువంటి సకల పాపాలని హరించుకుపోవచ్చు. శుక్రవారము పైగా మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజు దానికంటే ముందు ఒకరోజు ముందుగా అంటే 7వ తారీఖు సాయంత్రము గిరిజా కళ్యాణాన్ని చేస్తున్నారు. 8వ తారీఖున ఉదయం నుంచి రాత్రి దాకా కూడా రుద్రప్రాయశ్చిత్తము అనేటువంటి ఒక మహాప్రాయశ్చిత్తాన్ని అక్కడ అనేక మంది బ్రాహ్మణోత్తముల చేత ఈ క్రతువును చేయిస్తున్నారు. అలాగే 9వ తారీఖు శనివారము హనుమత్ పూజ, అమావాస్య శనివారము రోజున హనుమత్ పూజ, హనుమంతుల వారికి పూజ, విశేషమైనటువంటి అభిషేకము, నాగవల్లి దళార్చన, మహాన్నదానాన్ని ఈ యొక్క బిహెచ్ఎల్ ఆశ్రమం శాఖ వారు మరియు పూజ్య గురుదేవుల యొక్క ఆజ్ఞానుసారముగా ఇక్కడ నడుపుతున్నారు. దీంట్లో మనము చేయవలసిందల్లా దానికి తగ్గ రుసుముని కట్టి సశాస్త్రీయమైనటువంటి వస్త్రాలను ధారణ చేసి అక్కడ క్రతువులో పాల్గొనటమే. ఇటువంటి క్రతువుని మనం మన ఇంటి దగ్గర చేసుకోవాలంటే ఎంతో ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది. దానికంటే ముఖ్యముగా శ్రమ, దానికంటే ముఖ్యముగా మనకి పూజ అంతా మనము చేద్దామనుకున్న భక్తి ఉండదు, నీరసించిపోతాం. ఇవన్నీ వారిని ఏర్పాటు చేయమని పూజ్య గురుదేవులు ఆజ్ఞాపన చేశారు. ఆ యొక్క బిహెచ్ఎల్ శాఖ వారు వాటన్నిటినీ కూడా సమగ్రంగా ఏర్పాటు చేస్తున్నారు. మనమల్లా తగు రుసుముని చెల్లించుకుని ఆ పూజలో మనం పాల్గొని ఆ మంత్రశ్రవణాన్ని మనం వినటం ద్వారా మన పంచేంద్రియాలు శుద్ధవుతాయి.
ఐశ్వర్యం మనకి ఊరికనే రాదండి, ఈశ్వరానుగ్రహం ఉంటేనే వస్తుంది. ఆ ఈశ్వరుడే సద్గురువు రూపంలో గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి రూపంలో మనందరినీ అనుగ్రహించడానికి ఈ భూలోకంలో ఉన్నారు. వారి ప్రతినిధిగా దత్త విజయానంద తీర్థస్వామి వారు కూడా అనేక ధార్మిక కార్యక్రమాలని, వైదిక కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ ఈ రకమైనటువంటి విశ్వశాంతి కార్యక్రమాలని ఆచరింపచేస్తున్నారు. దాంట్లో మనం చేయాల్సిందల్లా మనము సంపాదించుకున్న దాంట్లో తృణమో పణమో సేవకి కట్టి భక్తిగా కూర్చుని ఆ మంత్రాలను వినటము, ఆ క్రతువుని వీక్షించటము, ఈ ఇంద్రియాలతో అటువంటి పుణ్యాలని మనం సంపాదించుకుంటే మన సకల పాపాలు హరించుకుపోవటములో ఎటువంటి అనుమానము లేదు. స్వామీజీ వారు చెప్పారు అంటే ఊరికనే చెప్పరు. ఎందుకు పాల్గొమన్నారు, ఎందుకు చెయ్యమన్నారు, ఏది ఎప్పుడు ఎలాంటి విషయాలని మహానుభావులు ఊరికనే చెప్పరు. కాబట్టి అవకాశం కల్పించుకుని మరి ప్రతి ఒక్కరూ ఈ రుద్రప్రాయశ్చిత్తంలో పాల్గొనండి. కింద నెంబర్ వేశారు, ఈ నెంబర్కి సంప్రదించండి. దీనిని శుభంకరి సేవా సమితి నుంచి మేమే ఈ క్రతువుని ఆచరింపజేస్తున్నాం కాబట్టి ఇంత స్పష్టంగా మరియు దృఢంగా మీ అందరికీ చెప్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ BHEL హైదరాబాద్లో మనకి BHEL అంటే తెలియని వాళ్ళు ఉండరు. అక్కడ రామచంద్రాపురం అనేటువంటి ఒక ఏరియా ఉంది. అందులో హనుమత్ దేవాలయం అంటే ఎవ్వరికీ తెలియని ఉండదు, అందరికీ తెలుసు. అంత పెద్ద దేవాలయం. అక్కడ హనుమంతుల వారు సాక్షాత్తు నివాసులై ఉన్నారా అని ఉన్నట్టుంటుంది. హనుమంతుడికి అంత పెద్ద దేవాలయం మనం ఎక్కడా చూసి ఉండం. అంత గొప్ప దేవాలయాన్ని పూజ్య గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మన భాగ్యనగరానికి అనుగ్రహించారు. అందున ఇటువంటి క్రతువులు జరగటానికి అది వేదిక అయిందంటే స్వామీజీ సంకల్పం సామాన్యమైనది కాదు. సంకల్పం మీరు కూడా చేయండి, రండి, యజ్ఞములో పాల్గొనండి, ఈశ్వరానుగ్రహం పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం నమః శివాయ.